రావాలా, కోర్టులోకి రావాలా? ఎద్దులు వచ్చిన ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా కోరుచున్నాం. బుద్ధ లక్ష్మణుడు పైపాటి రాజు గారు రావాలా?
ఆర్కే ఏం యాభై ఒకరొకరు వెళ్ళిపోతున్నారు. లేదు పోతాయి.
హలో, ఈ యొక్క జత ఈ జత చిరునామాని శ్రీ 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 బడేసాబు ఆశీస్సులతో బైకాడి బొడేన గారు, ఎనగండ్ల గ్రామం, సి బెళగల మండలం, కర్నూలు జిల్లా వారి జత కోర్టులోకి వచ్చి ఉన్నాయండి.
వచ్చినాడా? పిలుచాను ఒకసారి పిలుచు.
పైపాటి రాజు గారు ఎక్కడైనా కోర్టులోకి రావాలా? పెద్దనా అలా రావాలా? ఎద్దుల మంచి యూనియన్ అన్న బైకాడి బొడేన గారు, ఎనగండ్ల గ్రామ వాస్తవ్యులండి.
అదేవిధంగానే డ్రాలో ఆరో నెంబర్ వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమందడ్డి గ్రామం, అనంతపురం జిల్లా వారు మీ జత సిద్ధపరచుకొని రెడీగా రావాల్సిందిగా కోరుతున్నాం. ఆరో నెంబర్ వారు త్వరగా రావాలా?
ఈ మంచి పెద్ద మంచి ఎద్దుల చేత పెద్ద మంచికి
ఈ యొక్క ఎద్దుల యజమానికి రాజుగారు రాముడు గారి చేతుల మీదుగా చిరు సన్మానం అండి.
Rishi creation live అండి, ఎక్కడున్నా చూసుకోవచ్చు, ఎప్పుడైనా చూసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళవు. Rishi creation YouTube live.
Okay, thank you.
ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో ఐదో నెంబర్ అయినటువంటి శ్రీ శ్రీ భరోసా వాసిసులతో బైకాటి బోడన్న గారు, ఎనగండ్ల గ్రామం, సి బెలగల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో సతీష్ కుమార్ రెడ్డి గారు పచ్చర్ల గ్రామ వాసుల జత, బైకాటి బోడేన గారి జత మొదటి స్థానంకి సరి సమానంగా లాగుతున్నారు. ఆ
ఏమని?
కూర్చోండి. అటు ఇటు మళ్ళీ పనికి ఏముంది అంటే అక్కడ దిప్పు, ఎద్దులు ఎక్కడ పోతే అక్కడ దిప్పు, ఇట్లా జూమ్ ఇలా.
రైట్గానా మొత్తం? ఇక్కడ వస్తే పెట్టుకుని ఎత్తుకుని పోవాలా?
ఏం అవసరం లేదు, ఈయనే
రెండవ రౌండ్ పూర్తి చేసుకునే ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
అవతల చేతులు
మొదటి స్థానానికి మిత్రమా మీరు ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నారు.
ఎద్దులు ఎద్దులు అక్కడ ఉన్నాయి. ఓకేనా?
ఆ
అదో
జూమ్ ఎక్కువ వస్తాం లేదు కదా.
అక్కడ పోయినప్పుడే ఇక్కడ వచ్చినప్పుడు మళ్ళీ తగ్గియాల.
గౌరవనీయులు
సరే సరే
ఇదిగా లూజ్ టైట్ చేసుకో. ఇట్లా పైకి కిందకి రావాలంటే లూజ్ చేసుకుంటే అయిపోయింది.
సరే సరే.
ఆహాహాహా!
ఏం చెప్పలేదు వచ్చేవాడికి.
తిని తప్పనిసరి అయిపోక ముందే వస్తా.
ఆహా! ఆహాహా! ఏమి పోరాటమా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మిత్రమా మీరు ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నారు మూడవ రౌండ్లో. మీరు వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. ఆ ఆహాహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల సారీ మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మిత్రమా మీరు ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నారు మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో.
కన్నా కన్నా అయితే తోకలాడతారు.
ఆహాహాహా! ఆ
మడ పొడిచి వస్తే ఎక్కడ పోతారు నాయన?
ఏమదే? ఐదవ రౌండ్ పూర్తి చేసుకునే పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మిత్రమా మీరు ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నారు.
హలో చెప్పు.
గౌరవనీయులు పెద్దలు బాయకాటి బోడెన్న గారు, ఎనగండ్ల గ్రామం, సి బెలగల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆహాహాహా.
ఎట్లా ఏడున్నారు? సరే సరేలే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకునే పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మిత్రమా మీరు కేవలం పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. వేగము మందగించింది, వేగాన్ని పెంచుకోవాలా? అదే విధంగానే ఈ యొక్క కన్సులేషన్ బహుమతికి మరో ఇద్దరు దాతలు రావడం జరిగింది. ఎరప చిన్న మదిలేటి గారు రెండు వేల ఐదు వందల రూపాయలు, కురవ మహేష్ గారు సన్నా పరి గారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినారండి. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంకా ఎవరైనా ఉంటే ఈ యొక్క కన్సులేషన్ బహుమతి ప్రకటించవలసిందిగా కోరుచున్నాం.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకునే పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మిత్రమా మీరు పద్నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. గౌరవనీయులు పెద్దలు బైకాటి బోడన్న గారు, ఎనగండ్ల గ్రామం, సి బెలగల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆహాహాహా! ఏమే నడక! ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మిత్రమా మీరు ఇరవై రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. గౌరవనీయులు పెద్దలు బైకాటి బోడన్న గారు, ఎనగండ్ల గ్రామవాస్తుల జత పోటీలో ఉన్నాయి. ఆరో నెంబర్ వారు కె రామసుబ్బారెడ్డి గారు, సోమల్రెడ్డి, అనంతపురం జిల్లా వారు రావాలమ్మి జత త్వరగా. ఆ ఆహాహాహా! ఆ ఏకా!
కోట కోట టైం అవుతుందిలా.
ఆ! ఆహాహా! తొమ్మిదో రౌండ్ పూర్తి చేసుకునే రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మిత్రమా కేవలము ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. పచ్చర్ల సంపత్ గారి జత పది నిమిషాల పది సెకండ్లు. ఈ జత పది నిమిషాల ఐదు సెకండ్లు అనగా ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. ఆ ఆహాహాహా!
పదమూడు రౌండ్ పూర్తి చేసుకునే రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. ఏడు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. గౌరవనీయులు పెద్దలు బైకాటి బోడన్న గారు, ఎనగండ్ల గ్రామ వాస్తవ్యులు, సి బెలగల మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఆహాహా! ఆహాహా! పదకొండవ రౌండ్ పూర్తి చేసుకునే రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఈ జత పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నారు మొదటి స్థానానికి. రెండవ స్థానానికి కూడా నలభై సెకండ్లు వెనకబడి ఉన్నారు రెండవ స్థానానికి. ఆహా! ఆహాహా! రామసుబ్బారెడ్డి గారు, సోమరెడ్డి గ్రామ వాస్తవ్యులు, అనంతపురం జిల్లా, రావాల మీ చేత త్వరగా. ఆహా!
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకునే మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి మిత్రమా మీరు నలభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నారు రెండవ స్థానానికి. మూడవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నారు మూడవ స్థానానికి. ఏమి పోరాటమా! సమయము ఐదు నిమిషాలున్నది. సమయము ఐదు నిమిషాలున్నది. మీరు వెళ్ళే రౌండు పదమూడవ రౌండు. అదే విధంగానే హై స్కూల్ దగ్గర భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా ఉంటే భోజనం చేయవలసిందిగా కోరుచున్నాం. భక్ష భోజనం అండి. పెళ్లి వంటల తర ఉన్నాయి భోజనాలు అక్కడ. ఆహా ఆహా రామసుబ్బారెడ్డి గారు, సోమరెడ్డి గ్రామ వాస్తాలు కాడి రోగుల త్వరగా. సమయము నాలుగు నిమిషాలు. పదమూడు రౌండ్ పూర్తి చేసుకునే మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి మిత్రమా మీరు ఒక్క నిమిషము ముందంజలో ఉన్నారు మూడవ స్థానానికి. ఆహా! ఆహా! సమయము మీకు మూడు నిమిషాలున్నది. మూడు నిమిషాలు మాత్రమే ఉన్నది.
రామసుబ్బారెడ్డి గారు సోమలదొడ్డి వారు రావాల, త్వరగా కానీ రావాలా, కనిపించట్లే. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకునే మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నారు. మూడవ స్థానానికి సమయము రెండు నిమిషాలు. మూడవ స్థానంలో కొనసాగాలన్న ఆ చివరికి వెళ్లి తిరిగి ఆరు అడుగులు వేయాలా. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి తిరిగి ఆరు అడుగులు వేయాలా. ఆహా!
ఏడ మొత్తం దానికి చూపినారు కదా.
ఆహాహా!
వస్తానా? రిప్లై చేయాలంట బా వీళ్ళకి.
సమయము మీకు ఒక్క నిమిషం ఉన్నది. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఆరు అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
Thanks brother.
యాభై సెకండ్లు అనకరా,
ఎవరికి రిప్లై చేయాలంట ఆయన? రిప్లై అయిపోతే ముందు చూసిన వాళ్ళు తెలియదు ఎన్ని జతలు వచ్చాయి.
నలభై సెకండ్లు.
బోరెడ్డి కేశవరెడ్డి రాలేదు.
కర్ర తీసుకురా. ముప్పై సెకండ్లు. ఈ రౌండ్లో ఆరు అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
హలో, ఈ యొక్క జత లాగిన దూరం అండి శ్రీ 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 బడేసాబ్ ఆశీస్సులతో బైకాటి బోడన్న గారు, వెనగండ్ల గ్రామం, సి బెలగల మండలం, కర్నూలు జిల్లా వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల సమయంలో పదహైదు పట్టెలు పూర్తి చేసి తిరిగి ఎనభై ఒక్క అడుగా ఆరు ఇంచు లాగినారండి. అనగా వారు మొత్తం లాగిన దూరము మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క అడుగు ఆరు ఇంచు లాగి ప్రస్తుతానికి వీరు మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ఆరో జత వారు రామసుబ్బారెడ్డి గారు త్వరగా రావాలా, మీ జత కనిపించట్లే.